తెలకపల్లి మండలం జంగమోనిపల్లి గ్రామంలో దుర్గామాత నవరాత్రుల సందర్భంగా ఆ గ్రామంలో ఉన్న ఈసీ కులసులకు ఆ గ్రామంలో ఉన్న ఈసీ కులసులకు కుల వివక్షత అనేది బయటపడింది మేము చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాలలో అంటరానితనం నేరం అని చదువుకుంటా ఉన్నాం కానీ ఇప్పటికి కూడా ఈ దేశంలో అంటరానితనం అనేది నేరంగా ఇంకా పరిగణించబడతలేదేమో ఎందుకంటే విశాల హృదయంతో మనమంతా ఎస్సీలు బీసీలు ఎస్టీలు కులాలకు మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాల్సిన పండుగల సందర్భంలో కూడా నువ్వు ఫలానా కులం కాబట్టి కొబ్బరికాయ కొట్టద్దు నువ్వు ఫలానా కులం కాబట్టి గుడికి రావద్దు ఎక్కడున్నాం మనం ఏం జరుగుతుంది తప్పకుండా ప్రతీ నెల ముప్పైవ తేదీన గ్రామాలలో జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు సివిల్ రైట్స్ డే నిర్వహించాలని బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సివిల్ రైట్స్ డే నిర్వహించి ఈ దేశంలో ఉన్న అనగారిన వర్గాలకు బడు బలహీన వర్గాలకు బహుజనులకు ఎలాంటి హక్కులు ఉన్నాయో ప్రజలందరికీ విడమర్చి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే అలా పండుగ వచ్చినప్పుడు గ్రామాలలో సమస్యలు వినాయక చవితి వచ్చినప్పుడు గ్రామాలలో సమస్యలు ఇప్పుడు కొత్తగా మళ్ళీ దుర్గామాత వస్తే దుర్గామాత విషయంలో కూడా సమస్యలు ఇదంతా మైండ్లో ఉన్న మలినం పోకనే సమానం అని ఎప్పుడు తెలుసుకుంటారు ఈ ప్రభుత్వాలు ఎప్పుడు చెప్తాయని మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా ఎస్సీలను కూడా బీసీలకు పెద్ద మనసుతో సహకరించాలి బీసీలు కూడా అట్లాగే ఎస్సీలకు కూడా సహకరించాలి ఎస్సీలు బీసీలు ఎవరు కూడా రాజకీయ శత్రువులు కాదు ఎవరు కూడా వేరే కాదు మనమంతా ఒకటే మనమంతా ఒకటే అని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఆ జంగమోనిపల్లి గ్రామాన్ని ఎంపీ గారు ఈ ప్రాంతానికి ముప్పై నలభై ఏళ్ళ నుంచి రిజర్వ్ కాన్స్టెన్సీగా ఉన్న ఈ ప్రాంతంలో ఎంపీ గారు తక్షణమే జంగమోనిపల్లి గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామంలోని ఎస్సీలకు నైతిక మద్దతు ఇస్తూ అట్లాగే బీసీలకు కూడా వీళ్ళను వివక్షతతో చూడొద్దు వీళ్ళకు బొమ్మని చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఈ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఎలాంటి కుల మత వివక్షలు లేకుండా ఉంది ఈ ప్రాంతంలో కొత్తగా కుల మత వివక్షలు సృష్టించొద్దని సృష్టించే వాళ్ళను కఠినంగా చట్టపరంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం